నా పేరు తాండ్ర శ్యామల. షామీర్పేట గ్రామంలో ఆ, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా నేను నిలబడ్డాను. నేను ఎంసీఏ చదువుకున్నాను. చదువుకున్న వాళ్ళు ఆ, సర్పంచ్గా ఉంటే ఎలా ఉంటుంది అనేది నేను ఒక్కసారి చూపించాలని గ్రామంకి నేను ముందుకొచ్చాను. ఆ, ప్రతి ఒక్కరు కూడా నాకు సహాయం చేస్తున్నారు, నాకు సపోర్ట్గా ఉన్నారు నాయకులందరూ కూడా. చదువుకున్న వాళ్ళు ఊర్లో సర్పంచ్గా ఉంటే గ్రామం అభివృద్ధికి వస్తుందని ఎంతో నమ్మకంతో ప్రజలందరికీ కూడా మేము తెలియజేశాము. ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరిస్తున్నారు. అదేవిధంగా గవర్నమెంట్ రేవంత్ రెడ్డి సార్ వాళ్ళు ఇచ్చిన పథకాలన్నీ కూడా, ఆ, రేషన్ కార్డ్స్ ఈ పది సంవత్సరాల నుంచి గత పది సంవత్సరాల నుంచి ఎంతో మందికి రేషన్ కార్డ్స్ లేవు, రేషన్ కార్డ్స్ ఇచ్చారు. అదేవిధంగా రైతు మున రుణమాఫీ కూడా జరిగింది. ఆ, రేవంత్ రెడ్డి సార్ మనకు సన్నబియ్యం ఇస్తున్నారు. ఇంక ఏ స్టేట్లో కూడా లేదు, ఈ స్టేట్లోనే సన్నబియ్యం ఇస్తున్నారు. ఇంకా అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ కూడా వస్తుంది, ఫ్రీ కరెంటు బిల్లు కూడా వస్తుంది. ఇంకా ఇందిరమ్మ చీరలు కూడా ఇచ్చారు, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇచ్చారు. ఇంకా ఎంతో మందికి కూడా ఇండ్లు రావాల్సి ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తేనే ఇంకా ఎవరెవరికైతే ఇండ్లు రాలేదో వాళ్ళందరికీ కూడా ఇండ్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నన్ను గెలిపించి, భారీ మెజారిటీతో నన్ను గెలిపించి, కావాల్సిన ప్రతి అవసరత కూడా నేను దగ్గరుండి ఎమ్మెల్యే వాళ్ళతో కానీ మినిస్టర్స్ వాళ్ళతో కూడా నేను మాట్లాడి, నేను మా గ్రామం కోసం నేను పోరాడి నేను ముందుకొచ్చి నేను అన్ని పనులు కూడా నేను చేయగలుగుతానని మీకు హామీ ఇస్తున్నాను. ఇంకా ఏ పనులు ఉన్నా సరే నా దగ్గరికి మీరు వచ్చి నాకు సంప్రదించినట్లయితే నేను ప్రతిదీ కూడా నేను చేయడానికి ముందున్నాను. నన్ను గెలిపించండి, మీకు కావాల్సిన ప్రతి పని నాతో చేయించుకోండి మీరు.
ఈరోజు షామీర్పేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన తాండ్ర శ్యామల గారు సర్పంచ్ అభ్యర్థి, సీరియల్ నెంబర్ నాలుగు ఫుట్బాల్ గుర్తు మీద భారీ మెజార్టీతో షామీర్పేట గ్రామ ప్రజలు ఓటేసి గెలిపిస్తున్నారని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన భావిస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల కాలంలో